గురుకుల విద్యార్థుల కండ్లల్లో కారం కొట్టిన సిబ్బంది. రంగారెడ్డి శంషాబాద్ మండలంలోని పాలమాకులే గురుకుల పాఠశాలలో విద్యార్థులకు పురుగులు అన్నం పెట్టి ఉపాధ్యాయులు మాత్రం వేరే కూరలు చేసుకుని తింటున్నారు. మేం అడిగితే ఇంటి నుండి తెచ్చుకోండని అంటున్నారు. మంచి నీటి సమస్య కూడా ఉంది. చెప్పలేని పదజాలంతో బూతులు తిడుతున్నారు. భరోసా ఇవ్వాల్సిన ఉపాధ్యాయులే 10వ తరగతి పరీక్షల్లో మేము ఫెయిల్ అవుతామని బెదిరిస్తున్నారు. సీఎం రావాలని, సమస్యలు పరిష్కరించాలని రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేసిన విద్యార్థులు డ్యూ మీద కూడా నమ్మకం లేదన్న విద్యార్థినులకు భరోసా కల్పించిన పోలీస్ అధికారి వారం రోజుల్లోగా వారి సమస్యను సీఎంఓ ఆఫీస్కు పంపించి సమస్యను పరిష్కరించేలా చూసుకుంటానన్న పోలీస్ అధికారి.
ఏడవకు, మనకి హెల్త్ ఖరాబ్ ఉంది, ముందు ఏడవకు, ఏడవకు.
ఇక్కడ వినండి ఒక మాట, మనము ఎడ్యుకేషన్ పర్సన్.
మీ మీద కుట్ర మంచిగా రమ్మను, రమ్మని సీఎంని, కలెక్టర్ని రమ్మను, కలెక్టర్ని రమ్మను సార్, నేను వేస్తా.
ఇప్పటికీ నెట్ DO అందరూ, ఎమ్మెల్యే అందరూ వచ్చారు, ఎవ్వరూ ఏమీ చేయలేరు.
లో ఒక ఆమె ఫోన్ తెచ్చుకుంటే ఏమనలేదు సార్, తీసి ఇచ్చి పంపించారు సార్. ఎవరికైనా చెప్పిరా సార్? చెప్పలేదు సార్.
ముగ్గురు అమ్మాయిలు ఫోన్ తెచ్చుకోరు, తెలియక తెచ్చుకోరు, తెలిసి తెచ్చుకోరు, ఫోన్ తెచ్చుకోరు. వాళ్ళకి 3 టైమ్స్ ఛాన్స్ ఇవ్వాలి, తెచ్చుకోకండి అమ్మా అని తీసి ఇచ్చి పంపించేసారు వాళ్ళకి. తీసి ఇచ్చేసారు. ఇంటర్లో కూడా అక్క వాళ్ళు ఫోన్ తెచ్చుకుంటే వాళ్ళని ఏమనలే, వాళ్ళని కంటిన్యూ చేసారు. ముగ్గురు అమ్మాయిలు తెలియక 8th class, మేము 9th ఉన్నప్పుడు వాళ్ళు 8th class లో ఫోన్ తెచ్చుకుంటే టీసీలు ఇచ్చి పంపించేసారు వాళ్ళని. Last year sir, last year.
Sir, ఈ ఇయర్లోనే ఫోన్ చేసి మొన్న సండే కాకుండా ఫ్రైడే రోజే సార్ ఫోన్ చేసి ఇంటర్ వాళ్ళు, కానీ అయినా పంపించలేరు వాళ్ళని.
మీ స్కూల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయిరా, ఓకే. మీ పై అధికారులు ఎప్పుడన్నా మీ దగ్గరకు వచ్చిర్రా?
వచ్చింది, జీసీటీవీ వచ్చింది. జీసీటీవీ వస్తే ఎక్కువ ఎవ్వరు రారు మా దగ్గరికి. కేజీబీవీస్ ని విజిట్ కావాలి వీళ్ళు, విజిట్ కావాలి వీళ్ళని కేజీబీస్ కి.
మాట్లాడేస్తారు, నేను
వద్దు, ఈయన ఉంటా నేను. ఉంటా, ఎంత చెప్పినా పర్లేదు, ఉంటా. అన్ని కావాలి మాకు.
పరిష్కారం నేను
ఏం చేస్తారు మీరు? వద్దు మాకు, వద్దు. మీరు కూడా చేంజ్ కాండి. జీసీడీఓ కూడా చేంజ్ కావాలి. జీసీడీఓ పట్టించుకోదు, వస్తుంది, అటు ఇటు క్లాసులో తిరుగుతుంది, పోతుంది. ఏం చెప్పాలి? జీసీడీఓకి 10th వాళ్ళు మేడం సాంబార్ మంచిగా లేదంటే లాస్ట్ వచ్చి మా దగ్గర మీరే చెప్పిరు. ఎందుకు చెప్పిరు? మీకు ఏం పెడతలేము మేము అంటే, ఏం పెడతలేము చెప్పలేక భయం సార్. ఏమని చెప్పాలి? కొడతారని భయం. మార్కులలో చూపిస్తారు మాకు, మార్కులు తక్కువ వేస్తారు. మొన్న తెలుగు సిపిటిలో 13 వచ్చిన నాకు, అంత రాష్ట్ర 13. లెసన్ చెప్పండి, ఏ సబ్జెక్ట్ ఓన్ గా రాస్తారు. లెసన్ చెప్తుంది, ఏం రాస్తాం మేము?
లెసన్ చెప్పట్లే.
చెప్పాలా లెసన్ అసలు? అన్ఫార్చునేట్ గా ఎగ్జామ్ పెడతా అంటది, వస్తుంది, రేపు ఎగ్జామ్ పెడతా, రెండు లెసన్ చదువుకుంటా అంటది. ఏం చదువుకుంటాం సార్ అప్పుడు? మేము ఓన్ గా రాయాలన్నా సరే మాకు లెసన్ అర్థం కావాలి. లెసన్ అర్థం కాదు. తెలుగులో, ఇంగ్లీష్ లోనే చెప్తారు, చిచ్చి తెలుగులోనే చెప్తారు, సారీ.
అంటే మీరు ఇంగ్లీష్ మీడియం తెలుగులో చెప్తుర్రా?
నేను ఇంగ్లీష్ లో రీడింగ్ నేను చదువుతా.